శనిగాడితో చెలగాటం తెనాలి రామకృష్ణ కథ. తాతాచార్యులు వారు పట్టుదలతో రప్పించిన శనిగాడు రాయలవారిని దర్శించి, ప్రభు, నా పేరే శనీశ్వరుడు. సమస్త శాస్త్రాలు చదివాను. నవద్వీపంలో పద్నాలుగేళ్లు, కాశీపురిలో పన్నెండేళ్లు నివసించి ఉద్దండులైన మహామహాపండితులు ఎందరినో శాస్త్ర చర్చల్లో మట్టిగరిపించాను. నేను ఏ రాజ్యంలో అడుగు పెడితే ఆ రాజ్యంలోని కవులు నన్ను చూస్తూనే శనిగాడొచ్చాడు అని భయపడుతూ ఉంటారు. మీ ఆస్థానంలో తెనాలి రామకృష్ణుడు అని రాలుగాయి కవి ఒకడున్నాడని విని అతడితో వాదోపవాదాల్లో పాల్గొనాలని వచ్చాను. ఆ కవి నాతో వాదనకి సిద్ధమేనా? లేక తాను అల్పుడినని ప్రకటించుకుని నా కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చెల్లుకుంటాడా అని అడిగాడు పరుషంగా. సభలో ఒక్కసారిగా నిరసన ధ్వనులు హోరెత్తాయి. రాయలవారు ప్రశ్నార్థకంగా రామకృష్ణుడి వైపు చూశారు. రామకృష్ణుడు చొప్పును లేచి, ఓరి శని, నువ్వు శనిగాడివైతే నేను ఆ శనిగాడి అబ్బా అబ్బా అర్ధశరీరానికి ముద్దు బిడ్డడిని. నీ పాండిత్యం ఏ పాటిదో నా దాకా ఎందుకు, మా కావలి భటులే చాలు అంటూ కాపలా భటుణ్ణి దగ్గరికి రమ్మని సైగ చేసి పండితుడి చంకలో ఉన్న తాళపత్ర గ్రంథాన్ని చూపిస్తూ, కనుక్కోవయ్యా అన్నాడు. భటుడు వెంటనే, అయ్యా ఇది ఏమిటి అని అడిగాడు. శనిగాడు నవ్వి, ఇదా తాళపత్ర గ్రంథం అన్నాడు. భటుడు నవ్వి తల అడ్డంగా తిప్పి, నేను అడిగింది ఇది ఏమిటని అన్నాడు. శనిగాడు, చెప్పా కదా ఇది తాళపత్ర గ్రంథం అన్నాడు. రామకృష్ణుడు కల్పించుకుని, అతడు అడిగింది ఇది అన్న శబ్దానికి అర్థం అన్నాడు. శనిగాడు అనుమానంగా చూస్తూ, ఇది అంటే సమీపంలోనున్న వస్తువుకు సంకేతం, దానికే అర్థం లేదు అని చెప్పాడు. ఇదా నీ పాండిత్యం అంటూ రామకృష్ణుడు హేళన చేస్తూ, నవద్వీపంలో చదివానన్నావు, కాశీలో వేదాధ్యయనం చేశానన్నావు, ఇది అన్న మాటకి అర్థమే తెలియని నువ్వేం పండితుడివయ్యా? ఇది అన్న మాటకి అనేక అర్థాలున్నాయి, విను. ఏమండి, మీరు కొంచెం ఇదిగా ఉన్నారు. మీ ఒంట్లో ఏదైనా ఇదిగా ఉందా ఏమిటి? నాలుగు నెలలుగా మీ పనితనం ఏదో ఇదిగా ఉంది సుమా. మీకెంత ఇదిగా ఉన్నప్పటికీ అంత ఇది పనికిరాదు. ఇకనైనా కొంచెం ఇదిగా ఉండకపోతే మన పరిస్థితి ఇదే అవుతుంది. ఒంట్లో కాస్తంత ఇదిగా ఉంటేనే ఇది అదీను. ఎవరి ఇది వారు చూసుకోవాలి. ఇంకొకరు ఇది చేస్తారా చెప్తారా? ఇప్పుడైనా ఇది కాస్త పట్టించుకుంటారా? లేక నా ఇది నన్ను చూసుకోమంటారా? ఈ క్షణంలో ఇది తేల్చేయండి అని పలికి, విన్నావా ఇదికి ఎన్ని ఇదులున్నాయో? శబ్ద కల్పవృక్షం వంటి ఇది ఎరుగని వాడివి ఇదియా నీ పాండిత్యం? ఇంతోటి ఇదికి నీ కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిన చెల్లుకోవాలా? ఏమిరా ఇది అన్నాడు. అంతే, సభంతా కరతాళ ధ్వనులతో దద్దరిల్లిపోయింది. శనిగాడి మొహం నల్లబడిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.